అందిన వార్త, బిఆర్ఎస్ కు ఒక్కసారిగా 35 మంది అగ్రనేతలు రాజీనామా అంటూ వార్తలు అయితే వస్తున్నాయండి. దీనికి సంబంధించి వివరాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. చాలా మంది వీడియోస్ ఉన్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారండి. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆల్ పైన ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్కి నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. చాలా మంది చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి. దయచేసి లైక్ చేయండి, ఇన్ఫర్మేషన్ అందరికీ కూడా తెలుస్తుంది. లోక్సభ ఎన్నికలలో బీఆర్ఎస్ కు మరో బిగ్ షాక్ తగిలింది. పెద్దపల్లి పార్లమెంట్ నియోజకవర్గ పరిధిలో రామగుండం మున్సిపల్ కార్పొరేషన్లోని మేయర్ సహా బీఆర్ఎస్ కార్పొరేటర్ సంచలన నిర్ణయం తీసుకున్నారు. బీఆర్ఎస్ కు రాజీనామా చేసి కాంగ్రెస్ లో చేరాలని మేయర్ అనిల్ సహా 20 మంది కార్పొరేటర్ల నిర్ణయం తీసుకున్నారు. ఇక రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ తో కలిసి మేయర్, కార్పొరేటర్లు అందరూ కూడా గాంధీ భవన్ లో వెళ్తూ ఉన్నారు. కాగా అయితే పెద్దపల్లి పార్లమెంటు నియోజకవర్గం నేతలతో బీఆర్ఎస్ అధినేత మాజీ కేసీఆర్ సమావేశం నిర్వహించినట్లు ఇవాళ కార్పొరేటర్లు షాక్ ఇవ్వడంతో రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయాంశంగా మారింది. మరోవైపు వరంగల్ తూర్పు నియోజకవర్గంలో బీఆర్ఎస్ కు అనూహ్య పరిణామం ఎదురైంది. 15 మంది బీఆర్ఎస్ కార్పొరేటర్లు, మరో 15 మంది బీఆర్ఎస్ కీలక నాయకులు కాంగ్రెస్ గూటిలో చేరనున్నారు. ఈ మేరకు ఆదివారం కొండ దంపతులతో భేటీ అయినట్లు వార్తలు అయితే వినిపిస్తున్నాయి. తెలంగాణ ఎన్నికల వేళ ఇక లోక్సభ ఉన్న తరుణంలో ఇలా ఒక్కొక్కరిగా పార్టీని వేయడంతో ఒక్కసారిగా బీఆర్ఎస్ కు మింగుడు పడడం లేదు. తనకంటూ ఈసారి కూడా ఎంపీ స్థానాలు గట్టి పోటీనివ్వాలి, గెలుచుకోవాలని కాంగ్రెస్ ఉవ్విళ్లూరుతుంది. ఇప్పటికే ఎంపీ స్థానాలపైన నరేంద్ర మోదీ సీరియస్ గా ఫోకస్ పెట్టారు. కొన్ని స్థానాలు ఆల్రెడీ ప్రకటించి.